వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ విజయవాడపై ప్రత్యేక దృష్టి పెట్టబోతున్నాడా? ఇప్పటికే రాష్ట్రమంతటా వైసీపీ బలం పుంజుకోగా కృష్ణా జిల్లాలో ఇప్పటికీ టీడీపీ స్ట్రాంగ్గానే ఉంది. అయితే ఈ 2.5 ఏళ్లలో సీఎం చంద్రబాబు తెలుగు తమ్ముళ్ల అడ్డగోలు దోపిడీతో బెజవాడ ప్రజల్లో టీడీపీ పట్ల తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. ఈ నేపథ్యంలో కృష్ణా జిల్లాలో ముఖ్యంగా రాజధాని ప్రాంతమైన అమరావతి, విజయవాడ ప్రాంతాల్లో వైసీపీని తిరుగులేని శక్తిగా మలిచేందుకు జగన్ ప్రయత్నాలు ఆరంభించాడా? ఆ మేరకు ఇక నుంచి రాష్ట్ర రాజధాని అమరావతిలో పార్టీ కార్యకలాపాలు మరింత ముమ్మరం చేయాలని జగన్ భావిస్తున్నాడు. దీంతో శాశ్వత భవనం నిర్మించుకునే వరకు విజయవాడ నగరంలోనే తాత్కాలికంగానైనా నివాసం ఉండాలని ఆయన భావిస్తున్నట్లు వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. రాజధాని నగరమైన విజయవాడలో పార్టీ పట్టు సాధించాలంటే అక్కడ బలంగా ఉన్న కమ్మ సామాజిక వర్గ హావాను ఎదుర్కొనేందుకు మరొక బలమైన కాపు సామాజిక వర్గ సహకారం తీసుకోవాలని భావిస్తున్నారు. కాపులతో పాటు నగరంలో బలంగా ఉన్న బ్రాహ్మణ, వైశ్య, యాదవ వర్గాలను సమన్వయం చేసుకుంటేనే బెజవాడలో ఉనికి చాటుకోగలమని గ్రహించిన జగన్ ఆ మేరకు వ్యూహరచన చేస్తున్నారు. ఇప్పటికే వైశ్య వర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ను పార్టీలో చేర్చుకుని ఆయనకు నగర పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చారు. యాదవ వర్గానికి చెందిన పార్థసారథిని జిల్లా అధ్యక్షుడిగా నియమించారు. ఇక రాజధాని నగరాలైన గుంటూరు, విజయవాడలో పార్టీ కార్యకలాపాలను విస్తరించాలని నిర్ణయించిన జగన్ తాను కూడా విజయవాడలో నివాసం ఉండాలని భావిస్తున్నట్లు సమాచారం. తాము దూరంగా ఉండడం వల్ల తెలుగుదేశం పార్టీకి లబ్ధి చేకూరుతుందని, తన పార్టీ నేతలు కూడా హైదరాబాద్లో విలేకరుల సమావేశాలు నిర్వహించడం వల్ల పెద్దగా ప్రయోజనం కనిపించడం లేదని జగన్ గ్రహించారు. ఇటీవల విజయవాడ, గుంటూరులో రోజా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బుగ్గన రాజేందర్ రెడ్డి, అంబటి రాంబాబు సమావేశాలకు మీడియాలో ప్రాధాన్యం వచ్చిన విషయాన్ని గ్రహించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మొత్తానికి భారీ ప్లాన్తోనే వైసీపీ అధినాయకుడు ముందుకు వెళ్తున్నాడనే అర్థమవుతుంది. అది సంగతి.